మహిమగల స్వామి మేడం, ఏమన్నా అనుకుంటే తొందరగా నెరవేరుస్తాడు. ఇక్కడ భక్తులు చాలా అనుకొని అభిషేకం శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, సోమవారాలు, శనివారాలు, అంటే వారం ఏది కాకుండా ఏదైనా అనుకొని అభిషేకాలు జరి జరిపించే భక్తులు చాలామంది ఉంటారు. ఇంతకుముందు పురాతనంగా పక్కన ఒక పాత దేవాలయం ఉంది. అదే ఈశ్వరుని, అదే స్వామిని తెచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు మొన్న పుష్కరాలప్పుడు, కృష్ణ పుష్కరాలు టూ థౌజండ్ సిక్స్టీన్లో.
టూ థౌజండ్ సిక్స్టీన్లో.
అప్పటి నుంచి ఈ ఈ గుడి, ఈ దేవాలయం నిర్మించినప్పటి నుంచి చాలా బాగా అభివృద్ధి అవుతుంది మేడం. చాలా మంది భక్తులు చాలా నమ్మకంతో వస్తారు ఇక్కడ, సంతోషంగా వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారు.
అలాగే ఇక్కడ శివమాలలు కూడా వేసుకు
శివమాలలు కృష్ణానదిలో స్నానం ఆచరించి శివమాలలు వేసుకొని మండలం దీక్ష, అర్ధమండలం దీక్ష చేసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసుకుంటారు మేడం.
చేసుకుంటారు.
దీక్ష వేసుకొని వాళ్ళ శివరాత్రి వరకు వాళ్ళ దీక్షను సంపూర్ణం చేసుకుంటారు మేడం.
ఓకే, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. మనకైతే టూ థౌజండ్ సిక్స్టీన్లో అయితే ఈ విగ్రహ ప్రతిష్ఠింపజేశారు ఇక్కడ. ఇంతకుముందు అంటే పక్కనే ఒకటి పురాతనమైన టెంపుల్ ఉండేది, అది శిథిలావస్థకు వస్తుంది కాబట్టి టూ థౌజండ్ సిక్స్టీన్ మనకి కృష్ణా పుష్కరాలప్పుడు ఇక్కడ కొత్తగా గుడిని నిర్మించి ఇక్కడ పెద్దగా పెద్దగా గుడిని నిర్మించి అందులో ఇంతకుముందున్న విగ్రహ విగ్రహమే తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. శివమాలలు వేసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి శివమాలలు వేసుకొని మండలము అంటే నలభై ఒక్క రోజు దీక్ష తీసుకొని శివరాత్రితోని ఆ దీక్షను విరమించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చాలా మహిమగల శివుడని కూడా నమ్ముతూ ఉంటారు.
సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ముక్తిప్రదాయ ముఖ్యాయ భక్తానుగ్రహ కారణే సుందరీశాయ సౌమ్యాయ శ్రీగిరీశాయ.
ఓం నమః శివాయ.
ముక్తిహరణం సర్వవ్యాధి నివారణం.
స్థలం ఇక్కడ వచ్చేసి మనకి ఇల నడిగడ్డ ఇలవేలుపుగా అందరూ కొలుచుకుంటారు మేడం. శ్రీ అభయాంజనేయ స్వామి పేరుగా పిలువబడుతుంది. ఇది వ్యాసరాయల చేత ప్రతిష్ఠించబడుతుంది. వ్యాసరాయల వ్యాసరాయల ప్రతిష్ఠ అంటే ఏం ఉంటుందంటే మధ్వ సాంప్రదాయం ప్రకారంగా ఇక్కడ పూజలు జరుపుతారు మేడం. మధ్వ సాంప్రదాయం అంటే ఎక్కడైనా కూడా సహజంగా మనము ఆంజనేయ స్వామి అనగానే సింధూరముతో అభిషేకిస్తారు స్వామివారికి. ఇక్కడ వచ్చేసి గంధపు చెక్కతోటి నూరి గంధపు చెక్కతోటి నూరి గంధాన్ని మాత్రమే ఇక్కడ స్వామివారికి అభిషేకిస్తారు మేడం. అదేవిధంగా నిత్య కళ్యాణం అంటే స్వామివారికి ఆకుపూజ, పంచామృతాభిషేకం డైలీ ఉంటుంది మేడం ప్రతిరోజు. ఈ కృష్ణానది నుండి స్వామివారు బ్రాహ్మణులు వచ్చి ఇక్కడికి వచ్చి పూజారులు వచ్చి ఇక్కడికి నదిలో స్నానం ఆచరించి ఇక్కడ లిం లింగమయ్య స్వామిని ప్రతిష్ఠించిన దీన్ని కూడా పూజ జరిపించి ఇక్కడ నుండి వాళ్ళు నీళ్లు తీసుకెళ్ళి రోజు కూడా స్వామివారికి కృష్ణానది నీళ్లు రోజు తీసుకెళ్ళి కూడా పంచామృత అభిషేకాలు జరిపించడం జరుగుతుంది మేడం. ఇక్కడ నైవేద్యం ఇక్కడ ప్రత్యేకంగా ఇంకోటి ఏంటంటే వీళ్ళు గుడి తెరిచేది బోయలు వాల్మీకులు మేడం. ఇక్కడ పూజారులు ఉండేది వాల్మీకులు. వాల్మీకులు వ్యాసరాయలు ప్రతిష్ఠించేటప్పుడు ఇక్కడ ఉన్న విగ్రహం వచ్చేసి వ్యాసరాయల కళలోకి వచ్చి ఇక్కడికి వాళ్ళు నిత్యం ఇక్కడ పూజించేవాళ్ళు. ఆ పూజించలో కళలో వచ్చేసి వాళ్ళు అక్కడ పూజారులు ఫస్ట్ ఎవరైతే పూజ జరిపించారో వాళ్ళ పేరే ఇక్కడ నాకు నామకరణంగా ఈ ఊరికి నామకరణం చేయాలి అని అన్నారు. ఆ పేరు ప్రకారంగానే ఇక్కడ బీచుపల్లి గ్రామంగాను మొదట వచ్చి బీచుపల్లి అనే ఒక వ్యక్తి బోయ్ వాల్మీకి కుటుంబానికి చెందిన వాళ్ళు వాల్మీకులు వచ్చి ఇక్కడ పూజ జరిపించడం వల్ల వారి పేరు మీదనే ఇప్పుడు తరతరాలుగా వస్తున్న ఈ రెండు వందల పది సంవత్సరాల నుండి కూడా ఈ టెంపుల్ని బ్ర వాల్మీకులు మాత్రమే పూజిస్తారు మేడం. స్వామివారికి అర్చనాభిషేకాలు మాత్రం బ్రాహ్మణుల చేత నిర్వహించడం జరుగుతుంది మేడం. తర్వాత ఇక్కడ నిజాం కోట అని ఉంటుంది. ఇక్కడ నల్ల సోమనాద్రి ఇక్కడ రాజులు పరిపాలించారు. అప్పుడు పరిపాలించినప్పుడు ఇక్కడ నుండి గద్వాల నుండి కూడా మనకి సొరంగ మార్గం ఉంటుంది. గద్వాల కోటకు, గద్వాలలో కోట ఉంటుంది మేడం. ఆ కోటకి కోటకి ఇక్కడ బీచ్పల్లికి సొరంగ మార్గం, రాజులు వెళ్ళడానికి రావడానికి కూడా సొరంగ మార్గం ఉంటుంది కనిపించేది మేడం.
ఓకే ఓకే, చాలా చక్కగా చెప్పారండి. మీరు లోకల్ వాళ్ళు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా క్లుప్తంగా చెప్పారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ కృష్ణా నదిలో స్నానం ఆచరించి పైన శివుడు శివలింగం ఉంది, అక్కడికి వెళ్ళి స్వామివారి
లింగమయ్య స్వామి అని అంటారు మేడం. ఇక్కడ నదిలో వచ్చేసి అది వ్యాసరాయలు వారే ఇక్కడ వచ్చి ప్రతిష్ఠించే వ్యాస వ్యాసరాయలు వాళ్ళే ఇక్కడ పూజ చేసి ఇక్కడ తదనంతరం మళ్ళీ గుడికి వెళ్ళేవారు మేడం.
Okay okay.